మన బిట్టుగాడు అయితే అక్కడ ఉండు, వాడిని అయితే తీసుకోవడానికి ఇక్కడ వచ్చినాం. ఇక్కడ చూడొచ్చు ఎన్ని బండ్లు ఉన్నాయో, ఫుల్ అయితే ఫుల్ బండ్లు ఉన్నాయి. మళ్ళీ ఎంత కర్రగా అమ్మ ఎంత కర్రగా ఉంది. సో క్రాంక్ ఏదో క్రాంక్ దారాలంట, క్రాంక్ దారాలంటే ఏమో పోయినాయి అంట. సో దానివల్ల ఇంజన్ సౌండ్ వస్తుంది. సో అది సెట్ అవుతుంది అంట, ఏదో రీప్లేస్ చేస్తా అన్నాడు. So next week next week అట్లా ఇస్తా అన్నాడు. సో ఖాళీ కాలనాటు ఎట్లా బొక్కలు చూడు ఎట్లానే ఉన్నాయి. వీళ్ళకి చెప్తే అర్థమే కాదు. కాలు పెట్టి డోజర్తో నొప్పిస్తాడు, ఇంత నొప్పియాలి. బొక్కలైనా ఎట్లున్నాయి, ఇవన్నీ బొక్కలే, ఇవంతా బొక్కలే. ఈ నుంచి ఈడ ఈడ ఏమో ఏమనుకుంటారు వీళ్ళంతా. ఇట్లయితే ఊకోవద్దు ఇక, మంచిగా చెప్పినా కొద్దిగా వింటలేరు. ఈ కుండతోటి ఈ చెట్టుకు ఇప్పటికీ ఐదు పోసిన, అయినా వాటర్ ఒకనే ఉన్నాయి. సో ఈ చెట్టుకి వీటిలకు పోసే వరకల్లా వీటికి వీటికి పోసే వరకల్లా రెండు నాకు తెలిసి ఇరవై సార్లు తిరిగిన అటు ఇటు వాటర్ కోసం అని. అది ఉంది చిన్నగా, రేపు ఒక పెద్ద బకెట్ తీసుకురావాలి. రోజు అయితే మార్నింగ్ ఈవినింగ్ పోస్తున్నా, ఎందుకంటే కొంచెం మనం కూడా ఎక్సర్సైజ్ అయినట్టు అనిపిస్తుంది అనిపించి నేను తీసుకొచ్చి వాటర్ పోస్తూ ఉన్నా. దీనికి ఇప్పుడు ఇవాళ వీటిలోకి వీటికి అయిపోయింది. ఇంకా ఇంకా కొంచెం పెద్దగా అయితే దీని చుట్టూ కంప వాతాలి, ఏమన్నా మేకలు ఏం రాకుండా తినకుండా ఒక కంప వాతి పెట్టాలన్నమాట. ఇప్పుడైతే వానికి ఫోన్ చేసేసి ఆ బొక్కల గురించి అయితే మాట్లాడదాం. సో ఇప్పుడైతే ఇంటికి అయితే వెళ్దాం. మన ల్యా ల్యాబ్కి అయితే మనము మన శాంపిల్ అయితే ఇచ్చేసినాం. సో శాంపిల్ ఇచ్చి ఫామ్ అయితే ఫిల్అప్ చేసి ఇచ్చినాం. సో నేను చూపిస్తా. పేమెంట్ అయితే ట్వంటీ థౌజండ్ అయింది, ఇరవై వేల దాకా ఖర్చు వచ్చింది. సో అది జిఎస్టీ అవన్నీ మెన్షన్ చేసే వరకల్లా జిఎస్టీకే త్రీ థౌజండ్ ఎక్స్ట్రా అయిందనమాట. Sixteen thousand normal sixteen thousand three hundred ఏమో ఆ టెస్ట్లకి. So G G S T three thousand change. So అంత పే అయిపోయి మొత్తం నాకు వచ్చేసి నైన్టీన్ థౌసండ్ చేంజ్ అయింది. ఇక బండి అటు పోయేసి వచ్చే వరకల్లా మొత్తం ట్వంటీ థౌసండ్ అయింది. సో ట్వంటీ థౌసండ్ ఖర్చు పెట్టి ఇచ్చేసాను అనమాట. టెస్ట్ రిజల్ట్స్ అయితే ఈ థర్టీకి వస్తాయి రిజల్ట్స్. రిజల్ట్స్ వచ్చినాక మిగతా మనం వేరే కంపెనీకి అయితే అప్రోచ్ కావాలి, అప్రోచ్ అయ్యి వాళ్ళకైతే చూపెట్టాలి. సో ఇలా వచ్చిందనేసి. సో ఈరోజు పొద్దున్నే స్టార్ట్ చేసిన, ఈరోజు ఏమేమి తింటున్నా ఇవన్నీ చూపిస్తా. పొద్దున నుంచి రాత్రి వరకు ఒకసారి చూస్తాను. పొద్దున ఇవి, తర్వాత ఇంకోటి ఇంకోటి ఇంకోటి. సో ఇలా ఏదో ఒకటి తింటూ ఉంటే ఇప్పుడు ఇవి ఇవి తినేసేయాలి ఇంకా. సో ఇప్పుడు ఒక పెద్ద సమస్య వచ్చింది ఏంటంటే, ఇప్పుడు ఈ సీడ్స్ తినాలనా లేకపోతే ఈ ఇవి తినాలా? కోసినా అవి ఖరాబ్ అవుతాయి. సీడ్స్ అంటే ఫ్రిడ్జ్లో పెడితే వన్ డే దాకా, అంటే ఫ్రిడ్జ్లో అది పెట్టినా కూడా ఉంటాయి. సో ఫస్ట్ అయితే మనం మ్యాంగోనే తిందాం ఇంకా. సో ఏదో డెలివరీ వచ్చింది, ఇదైతే ఓపెన్ చేద్దాం, ఏమొచ్చిందేమో చూద్దాం ఇంకా.
సో ఇవి వచ్చేసి మన సోలార్ లైట్స్ అనమాట. చిన్న స్టెప్స్ దగ్గరన్నా బయట అన్న సోలార్ తోటి వస్తాయి. అవి బుక్ చేసిన టూ వస్తాయని వచ్చింది. చూద్దాం లోపల ఉన్నాయా లేవో చూద్దాం. సో చాలా వచ్చినాయి, వన్ నాలుగు వచ్చినాయి. ఇవి స్క్రూస్ ఉన్నాయి దీనికి, అంటే ఏ గోడ పెడతాం ఆ గోడ స్క్రూస్. లేకపోతే దీనికి స్టిక్కర్స్ వచ్చినాయి. ఇది ఉందా double gum tape, double gum tape. So ఇందులో ఒక బ్యాటరీ ఇచ్చిండు, అంటే చా రీఛార్జబుల్ అనుకుంటుంది. ఇది సోలార్ వచ్చి లైట్ వస్తుంది, ఇవి కూడా లైట్లు వస్తున్నాయి. సో ఇలా క్లోజ్ అయితే లైట్ వస్తుంది, సన్న అట్లుంటే లైట్ బంద్ అయిపోతుంది అనమాట. ఇది ఇప్పుడు పెట్టి చూద్దాం, నైట్ చూడాలి మళ్ళీ. సో ఇవన్నీ నాకు సంబంధించినవి, ఓన్లీ నా సెల్ఫ్ అనమాట. ఇది నేను తెచ్చి ఇక్కడ పడేస్తున్నా ఉంటాయి, ఏమైనా ఉంటే ఇక్కడ పడేసి పోతా అనమాట. అంబలి గిల్ల పోసినవేంది, జరంత పోసినా గి గిల్ల పోసిన కప్పులా అంటున్నా. మంచిగా నార్మల్ గ్లాస్లో పోసేసి అయిపోగా గిల్ల పోసిచ్చి. సో మనం అయితే బయటకైతే వచ్చాం ఈ ఎండకు. రాయేసాడు. ఇదేంద్రా ఏం షేక్? ఓరియో షేక్, ఓరియో షేక్ అంట. అయితే కంప్లీట్ చేసేయాలి, ఇంకా తీసేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి వండుకోవాలి. సో ఓరియో షేక్ కంప్లీట్ చేసేసి ఇట్లా చిన్న బయటకు వచ్చాం. మా ఫ్రెండ్ గాడు ఇందులో సూపర్వైజర్ చేస్తా అంటే లేబర్స్ ఉంటారు కదా, లేబర్ సూపర్వైజింగ్ చేస్తారు అనమాట. ఇందులో ఇంకొక రెండు మూడు కంపెనీలు ఉన్నాయి, అవన్నీ చేసుకుంటాడు. మనం జస్ట్ ఏదో చిన్న ప్రాబ్లం ఉందంట వాళ్ళ లేబర్ తోటి అనేసి మాట్లాడుతున్నాడు. నేను ఇటు వచ్చేసిన, వాడు నా బైక్ మీద వచ్చేసినాం కాబట్టి నేను డైరెక్ట్ ఇక్కడికి వచ్చినాం. సో నీ చూ నేను ఇక్కడ చూపిస్తా లొకేషన్ చూడండి ఒకసారి. సో సూపర్ ఉంది కదా, సూర్యుడు అస్తమిస్తుండ అనమాట. ఇదిగో రెడ్ ఉంది, అక్కడ చెరువు ఉంది. ఇక రాను ఇవన్నీ కంపెనీలు అయిపోతాయి నాకు తెలిసి. ఇక్కడ ఏది ఖాళీ ఉండదు, ఈ పెద్ద గుట్టలు ఉండే ఇవన్నీ తీసేసి దాదాపు. ఈ పక్కన ఇంకో కంపెనీ ఉంది, అక్కడ సైడ్ ఉంది, కొంచెం ముంగడ పోతే కనిపిస్తాయి. ఇది ఒక వే, ఇది కాకుండా మస్తు కంపెనీలు ఉన్నాయి. Hi, this is Bhanu, welcome back my channel. So పాలోల పంచాయతీ అయితే ఉడదని చెప్పినా కదా, అది ఉడదు, ఇట్లనే ఉంటుంది అనమాట. సో విలేజ్ వాళ్ళు ఇట్లా ఉంటే చూపిస్తా ఇంకేమైందో. ఆ బుక్కలు ఇంకా అలవెట్ల ఆ బుక్కలు క్లీన్ చేపిస్తాను డోర్ డోజర్ పెట్టి. సో ఆ డోజర్ పెట్టలేదు, చేయలేదు ఇప్పటికీ. ఇంక చెప్పి ఎన్ని రోజులు అవుతుంది, రెండు వారాల కన్నా ఎక్కువ అవుతుంది. చూపిస్తా ఒకసారి ఎట్లున్నాయి. మనం అయితే ఈరోజు బకెటే తీసుకొస్తున్నాం. నిన్న కుండ తీసుకుపోయినాక ఇబ్బంది అవుతుందని ఈ బకెట్ తీసుకుపోయి బకెట్లోకి వెళ్ళిపోతాం. మన బిట్టుగాడు అయితే ఆడుండు, ఇంకా మన బిట్టుగాని తీసుకొని బయ దగ్గరికి వెళ్ళి ఆ చెట్లకైతే నీళ్ళు పోయాలి.
ఇగో చూసుకోవచ్చు, ఇవన్నీ బొక్కలే అంతా బొక్కలు. ఇగో ఇదంతా సగం గాలి సగం గాలక. ఇగో అన్ని బొక్కలు, గబ్బు వాసన, ఈగలు గబ్బు వాసన, ఎంత గబ్బు వస్తుంది. ఈడొకటి ఆడొక కుప్ప ఉంటుంది, ఇంకా అటు ఓనికి వస్తలేదు వాసనకి. ఇంకోటి ఆ చెప్పుల చెట్టు కాడ ఒకటి. ఇదంతా ఇక్కడ మొత్తం ఈడ ఆడ అంతా వేసి వేసి ఇదంతా గలీజ్ చేసేసి. సో ఇంటికి పోయినాకైతే ఫోన్ చేసి చెప్తా. ఇప్పుడైతే ఈ చెట్లకైతే నీళ్ళు పోయాలి. రోజు రోజు గ్రీన్ వస్తుంది కాబట్టి మన కుండ బకెట్ తీసుకొని ఆడికి వాటర్ తీసుకురావాలి. ఇంకా ఆడుంటుంది బోరు, తీసుకుని రావాలి. అలాగే ఈడ మా అమ్మ గోరింటాకు చెట్టు పెట్టింది చూడండి. చెట్టు మళ్ళీ ఎనుకుంది, సగం కిరిగిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఏనుకుంటుంది అనమాట. ఈ నుంచి ఇట్లా లైన్గా ఈడొకటి ఆడొకటి ఆడొకటి పెట్టింది, కానీ అవన్నీ ఎండిపోయినాయి, కాలిపోయినాయి, అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. సో ఆడ మళ్ళీ ఇంకో చింత చెట్టు ఉంది, సో ఆడుంది ఒకటి. ఇంకా రెండు టేక్ చెట్లు పెట్టింది, టేక్ చెట్లు అవుతున్నాయి. అవి పెద్దగా అయిపోయినాయి కానీ ఇవే పండ్ల చెట్లే పెద్ద గాలి. ఇవి కూడా పండ్ల చెట్లు మనం కరెక్ట్ ఉంటే ఇప్పుడు ఆ టేక్ చెట్లు ఎంత పెద్దగా ఉన్నాయి, ఆ రెండు అంత పెద్దగా అయ్యేటి. సో ఇది పరిస్థితి. ఇటు బావి దగ్గర ఎవరు లేకపోతే ఇలా ఉంటాయి. సో ఇప్పటిదాకా మనం ఆ గోడ నుంచి అక్కడ పైన చూసినాం కదా, అక్కడ నుంచి తిండికి ఇట్లా ఉంటాయి. ఈ తిండికి ఇంకా ఉంటాయి, ఇటు నుంచి అటు ఆ స్తంభం దాకా ఉంటాయి. సో మా అమ్మ ఇంకేం చేసిన అంటే కల్మాక్ చెట్లు పెట్టింది. ఇప్పుడు ఎంత కొంచెం ఈ కల్మాక్స్ అయితే ఈ కలమాక్ అయితే స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అన్నీ నార్మల్గానే ఉంటాయి కదా అనుకోవచ్చు, కాకపోతే సూపర్ ఉంటాయి, స్మెల్ ఉండి మళ్ళీ టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి. అవి కొందరు అంటే తిన్న వాళ్ళకే తెలుసు, నేను కలమాకు ఎక్కువ తింటా కాబట్టి నాకు తెలుసు. సో మనం అయితే ఇంటికి బావి దగ్గర నుంచి ఇంటి దగ్గరికి వచ్చేసి ఇవాళ హనుమాన్ జయంతి. సో మనం అయితే గుడికి వేసి వచ్చేసినాం, టెంపుల్ వేసి వచ్చినాం. ఇప్పుడు మా అన్నకు ఫోన్ చేయాలి. ఆడ బావి దగ్గర అది క్లీన్ చేయలే కదా, డోజర్ పెట్టి త్రీ త్రీ వీక్స్ అవుతుంది దగ్గర దగ్గర, ఇంతవరకు అదైతే సాఫ్ చేయలేదు. ఇప్పుడైతే మళ్ళీ ఫోన్ చేయాలి, పాలలతో ఇలా ఉంటుంది. ఇప్పుడు ఫోన్ చేసి ఏమంటాడు చూద్దాం ఒకసారి. నుంచి నేనేమో వీడియోనే ఐఫోన్లో తీస్తా. సో ఇప్పుడైతే మాట్లాడదాం, ఏమంటాడు చూద్దాం.
మీరు కాల్ చేసించండి.
ఫోన్ ఎత్తలేడు, మళ్ళీ ఒకసారి ఫోన్ చేద్దాం.
आप जिस व्यक्ति को कॉल कर रहे।
సో రోజు అయితే మా అమ్మనే పాలు పోసి మంచిగా మనకి ఇస్తుంది. ఈరోజు మా అమ్మ టెంపుల్కి వెళ్ళింది, ఇప్పుడు మనమే పాలు పోసుకొని వేసుకోవాలి. ఫస్ట్ అయితే బూస్ట్, మన పాలు అసలు తాగం కాబట్టి బూస్ట్ వేసుకోవాలి.
ఒకటి రెండు స్పూన్లు పక్క రెండు స్పూన్లు వేసుకొని తర్వాత షుగర్, చక్కెర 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 ఏడుందో, చక్కెర ఏడుంది అసలు ఎప్పుడో ఒకసారి మన కిచెన్లోకి వస్తాం కాబట్టి ఆ చక్కెర. సో చక్కెర మనం చక్కెర కూడా వేసుకుంటాం. మనం ఎక్కువ తీయ తింటాం కాబట్టి ఎక్కువ తీయ వేసుకుంటాం. చెమటలు వస్తున్నాయి అసలు మార్నింగ్ మార్నింగ్ ఇంతగానం చెమటలు రావడం ఎందుకో ఏమో అర్థమవుతలేదు. ఇప్పుడైతే మనం పాలు పోసుకోవాలి. పాలు కన్నా ముందు సో మా ఇంట్లో ఒకటి బిస్కెట్ ప్యాకెట్ పక్కా పక్కా ఉంటుంది అనమాట. బిస్కెట్ ప్యాకెట్ పెద్దది, చిన్నది కాదు పెద్దదే ఉంటుంది. సో అందులో నాకు ఇష్టమైనది ఏంటంటే ఈ సాల్ట్ బిస్కెట్స్, మళ్ళీ ఉస్మానియా బిస్కెట్స్ అంటారు కదా. సో ఇవి సో ఇవి వేసేసుకుంటా. ఓ త్రీ ఫోర్ వేసుకుందాం. నేనే ఎక్కువ తింటా, మా ఇంట్లో ఎవరు తినరు. ఓన్లీ బిస్కెట్స్ ఇవన్నీ నేను తింటా. ఇవి వేసేసి ఇది ఇక్కడ పెట్టేసుకొని ఇప్పుడైతే పాలు పోసుకోవాలి. ఇప్పుడైతే ఒక స్పూన్ పెట్టుకొని ఇలా మిక్సీ చేయాలి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కింద కామెంట్లో పెట్టండి. సో నేను ఆల్రెడీ చపాతి ఒకటి తినేసిన, ఇంకో చపాతి ఉంది. ఇది ఇదేమో చట్నీ అనమాట. ఏం చట్నీ అంటే నువ్వులతోటి చేసిన అనమాట చట్నీ. నువ్వులు మామిడి పచ్చ మామిడికాయ పచ్చ ఉంటుంది. సో అదనమాట. సో ఇప్పుడైతే తిందాం. ఇంకా ఆయన ఫోన్ చేస్తున్నాను. సో ఎంతమంది నేను టూ టైమ్స్ ఫోన్ చేసిన కదా, లిఫ్ట్ చేయలేదు. ఇప్పుడు ఫోన్ చేసిండు, మళ్ళీ ఫోన్ చేద్దాం మనం. స్పీకర్. హలో, నేను బాగా మాట్లాడుతున్నా.
హలో, ఆ, చెప్పు.
అది డోజర్తో క్లీన్ చేయించలే కదా అది.
ఏదిరా కదా
బొక్కలు అట్లా ఉన్నాయి, పొద్దున పోతే వాసన కొడుతుంది.
వాసన కదా. సరే ఇలా వస్తుంది, జేసీబీ వస్తుంది.
జర తీపి అది.
సరే సరే.
సో సరే సరే అన్నాడు. నేను కూడా ఏం అనలేను, ఎందుకంటే పెట్టుకున్న పంచాయతీ అది. అబ్బా అవి కూడా ఆ చిన్న చిన్న పంచాయతీలు పెట్టుకొని మళ్ళీ మనం ఈడుండి ఆ లొల్లిలు అవన్నీ మన వల్ల కాదు. ఇక అయితే ఇక పెద్దనే అవుతుంది అనమాట. అట్లుంటుంది. ఈ చిన్న చిన్న పంచాయతీలతోటి మనం పోము చేయము. ఇక పెద్దదే ఏదో ఒకటి ఉంటే అయితే ఇవాళ ఇవాళ రేపు వరకల్లా కాకపోతే ఇంకా వేరేది ఏదైనా ఒకటి చేసేది. ఇప్పటికీ త్రీ వీక్స్ అవుతుంది నేను చెప్పి, చూద్దాం ఎప్పుడు చేస్తాడు. నేను కూడా ఇంకా టూ డేస్ అయితే నేను కూడా డోజర్ పెడతా, డోజర్ పెట్టితా అనేసి నేను వెయిట్ చేస్తున్నాను. లేకపోతే నేనేం ఊరుకునేటోని కాదు. చూద్దాం ఇంకా. మళ్ళీ ఇంకేంటంటే బాగానే చపాతీ అవి తిన్నాము. ఈ గుడి దగ్గర ప్రసాదం పెట్టారు, నేను అక్కడ తినలేదు. అట్నే నేను తినలేదు, మా అమ్మ తినలేదు. ఎందుకంటే ఇంటికి వచ్చినాక మళ్ళీ మొక్కి ఇక్కడ వస్తుంటే ప్రసాదం ఇస్తారు కాబట్టి మనం ఇంటికి వచ్చినాకనే మొక్కి తింటాం అనమాట. సో అందుకని ఈ ఈరోజు మా అమ్మ ఏం తినదు, నేను నేనే తింటున్నాను. మా అమ్మది నాది కానీ చేస్తున్నాను అనమాట. ఇలా రోజుకి తింటూనే ఉండా, ఏది పడితే అది తింటూనే ఉంటా. అందుకని ఇంత లావు అవుతున్నా. తిందాం ఇప్పుడైతే.
అందరికీ హ్యాపీ హనుమాన్ జయంతి.
ఇంట్లో పెట్టింది దేవుని కాడ పెట్టి.
ఇప్పుడు ఇది తినాలా అది తినాలా పడతా?
ఏం కాదు. చూసిన ఎంత ఉంది?
అరటి పండు ఇచ్చిపోతున్నాము. ఇప్పుడు ఈ ప్రకారం ఇది అన్ని తినాలి. అందరికి happy Hanuman Jayanti. So temple వెళ్తే ఎంతైనా ప్రసాదం పెట్టారు, అమ్మ ప్రసాదం పెట్టింది. మళ్ళీ ఇంకా ఏంటంటే టెంపుల్లో పూజ చేస్తారు వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు అనమాట, మామయ్యతో. సో మనకు నార్మల్గా అందరూ ప్రసాదం పెడుతుంటారు, కానీ ఇంకా మనం అంటే ఇంకెక్కువ పెట్టిన అనమాట. తినేసి ఇంకా మళ్ళీ వేరే పని ఉంది, వేరే పని అయితే చూడాలి ఇంకా. సో ఇన్ని రోజులు ఒక మీటర్ తోటే మెయింటైన్ చేస్తున్నాం, ఎందుకంటే మీటర్ లేకుండే, మీటర్లు లే రాలేదు, అప్లై చేసిన ఇప్పుడు వచ్చినాయి మూడు మీటర్లు మనకు. ఫస్ట్ ఫ్లోర్ పెంట్ హౌస్కి అయితే వచ్చేసినాయి. ఈరోజు అయితే ఫిక్స్ చేసేసినాం. ఇగో ఇవంతా ఇవి వైర్ మిగిలింది, మళ్ళీ రిటర్న్ ఇవ్వాలి. ఇవన్నీ ఇప్పుడు కలెక్షన్ ఇస్తుండు, అక్కడ నుంచి పైకి ఇస్తుండు అనమాట. ఈరోజు అయితే మీటర్లు అంటే పైసలు ఉన్నప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయించుకొని వస్తున్నాను అనమాట. ఇంకా చాలా వర్క్ ఉంది ఇంకా చేసేటి. మన దగ్గర ఎప్పుడైతే మనీ ఉంటే అప్పుడే సెట్ చేసుకోవాలన్నమాట. అట్లానే ఇప్పుడు చేపిస్తున్నాం.